రాష్ట్ర శాసనసభకు తాజా ఎన్నికలకు సంబంధించి పోలింగ్ సమీపిస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా రాయలసీమలో ఎన్నికలంటే కేవలం ఆయా పార్టీల రాష్ట్ర స్థాయి బలాబలాలపైనే కాకుండా స్థానికంగా రాజకీయ నాయకుల యొక్క, అంటే I mean ఆయా పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థుల యొక్క విశిష్టతలు, బలాబలాలపై ఆధారపడి ఉంటాయి గెలుపోటములు. ఈ మేరకు నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో మనం పరిశీలిస్తే గత కొన్ని దశాబ్దాలుగా కూడా బనగానపల్లి నియోజకవర్గంలో పోటీ చేసే అభ్యర్థుల గెలుపోటములు అనేవి కేవలం పార్టీ యొక్క ప్రాధాన్యతలపైనే కాకుండా అభ్యర్థుల బలాబలాలపై కూడా ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా బనగానపల్లి నియోజకవర్గంలో మనం పరిశీలిస్తే ప్రస్తుత ఎన్నికల్లో వైకాపా అటు టీడీపీల మధ్య పోటీ అనేదే కాకుండా దీన్ని కాటసాని రామిరెడ్డి వర్సెస్ బీసీ జనార్దన రెడ్డిల మధ్య పోటీగా మనం భావించవచ్చని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. పోలింగ్ తేదీ సమీపించే కొద్దీ నియోజకవర్గంలో పరిస్థితులు ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయి. ప్రతిరోజు కూడా వైకాపాలో వైకాపా పార్టీలో నుంచి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఆయా గ్రామాల్లో నుంచి బీసీ జనార్దన రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం ఉధృతంగా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆయా గ్రామాల్లో కార్యకర్తలు, నాయకులు కాటసాని రామిరెడ్డి సమక్షంలో వైకాపాలో చేరుతున్నారు. పోలింగ్ సమీపించే కొద్దీ అటు బీసీ జనార్దన్ రెడ్డి వైపు నుంచి కూడా కుటుంబ సభ్యులంతా ఉధృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే, ఇటు కాటసాని రామిరెడ్డి వైపు నుంచి కూడా కుటుంబ సభ్యులంతా ఉధృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకైతే పూర్వపు బనగాన పాణ్యం నియోజకవర్గ కేంద్రంగా బనగానపల్లి ఉన్నప్పటి పరిస్థితులేమీ లేకుండా ప్రచారము అలాగే పార్టీలో చేరుతున్న అంశాలను మనం పరిశీలిస్తే కీలకంగానే పోటీ మారుతోంది. రాజకీయ పరిశీలకులు కూడా బనగానపల్లి నియోజకవర్గంలో ప్రస్తుత శాసనసభ ఎన్నికలలో ఎవరికి మెజార్ విజయావకాశాలు ఎవరికి ఉన్నాయి, కాటసాని రామిరెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి అంటే స్పష్టంగా చెప్పగలిగే పరిస్థితులు లేవని పేర్కొంటున్నారు. పోటీ గట్టిగానే ఉంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. ఎందుకంటే ఇక్కడ కీలకంగా ఇరువురి బలాబలాలపైనే కాకుండా కొన్ని స్థానిక అంశాలు, కొన్ని రాష్ట్రీయ అంశాలు, కొన్ని జాతీయ అంశాలు కూడా ఓటర్లను ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా ఈ మారు తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన, బీజేపీ కూడా కూటమి కట్టాయి. మరి బీజేపీ కూటమి కట్టినందుకు కొన్ని ఓట్లు తెలుగుదేశం వైపు వచ్చే కొన్ని తెలుగుదేశం సానుకూల వ్యక్తుల్లో కూడా కొన్ని ఓట్లు చీలిపోవడానికి అవకాశం ఉందా అనే అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. అయితే ఇక స్థానిక అంశాలను మనం పరిశీలిస్తే బనగానపల్లి పట్టణంతో పాటు బనగానపల్లి నియోజకవర్గంలో కూడా కొన్ని రహదారులు, అలాగే సచివాలయాలు వంటి అభివృద్ధి పనులకు ప్రాధాన్యతనివ్వడం, ఎక్కడికక్కడ అభివృద్ధి పనులకు ప్రాధాన్యం ఇచ్చామని కాటసాని రామిరెడ్డి పేర్కొంటున్నారు. ఆ కోణంలో అది కొంతవరకు ప్రభావం చూపిస్తుందా? అలాగే వైకాపా ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు భారీ ఎత్తునే అమలు చేశారు. అవి పార్టీలకు అతీతంగా ఓటర్లపై ప్రభావితం చూపిస్తే అది వైకాపాకు సానుకూలంగా మారే అంశం అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక టీడీపీ వైపు చూస్తే బీసీ జనార్దన్ రెడ్డి యొక్క వ్యక్తిగత బీసీ కుటుంబం, బీసీ జనార్దన రెడ్డి యొక్క వ్యక్తి కుటుంబ ప్రభావం కూడా ఈ ఎన్నికల్లో ప్రభావం సానుకూల ప్రభావం చూపిస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. అలాగే ప్రభుత్వ వ్యతిరేక ఓటు జత అయితే నియోజకవర్గంలో టీడీపీకి రోజు రోజుకు అది పాజిటివ్ ఓటుగా మారే అవకాశం ఉందని కూడా రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. మరి ఇంకా పోలింగ్ సమీపించే కొద్దీ ప్రచారం వైపు చూస్తే అటు బీసీ కుటుంబం, ఇటు కాటసాని కుటుంబం కూడా ఉధృతంగానే ముందుకెళ్తున్నారు. పోలింగ్ సమీపించే కొద్దీ ఇది పోటీ రసవత్తంగా మారుతుంది. మరి ఎవరికి విజయ అవకాశాలు ఏమిటి అనేది పరిశీలించాలంటే ప్రతిరోజు కూడా రాజకీయ విశ్లేషణ అవసరమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.